Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఈరోజు నేను ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను అండమాన్లో అతి పెద్దదైన అతి పాతదైన కర్ల మిల్లు చూడ్డానికి వెళ్ళాను. చాలా విషయాలు తెలుసుకున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను.
ఇది కంపెనీ నుంచి బయటికి వెళ్ది కర్ర.
ఈ చెక్క అంట అండమాన్ నుంచి బయటికి వెళ్ళదంట, ఇక్కడ తయారైన చెక్క. కానీ చాలా బాగుంటుంది. మా చెల్లి వాళ్ళు కబోర్డ్ చేయించారు కదా, అదేం కర్ర పేరు?
పటాక్.
ఈ కర్రలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి అండమాన్ అడవుల్లో మాత్రమే దొరుకుతాయి. అండ్ ఇక్కడ నుంచి అస్సలు బయటికి పంపించరంట. ఆ అడవుల నుంచి వీటిని ఎలా తీసుకొస్తారో అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. No entry for tourist. So దీని లోపలికైతే అందరికీ అలౌ లేదు. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ ఇందులో వర్క్ చేస్తారు. ఇది గవర్నమెంట్ కంపెనీ అండి. సో ఒకప్పుడు అనేవారు కదా, ఏం పని లేకపోతే అండమాన్ వెళ్ళి కర్రల మిల్లు పని చేసుకోవచ్చు అని. కర్రల్ని కట్ చేశాక ఇలా ఇక్కడ తీసుకొచ్చి వీటితోటి ఇలా షేప్ ఇచ్చి చక్కని ఆకారాలతో మంచి మంచి బొమ్మలు తయారు చేశారు. ఎంత బాగున్నాయంటే ఒక మ్యూజియం కూడా ఉంది. సో మనం బయట తీసుకున్న టికెట్ తోటే ఈ కర్ర పేరు వచ్చేసి పటాక్ అంట.
ఆ మ్యూజియం చూసేవచ్చు.
ఇది అండమాన్ అడవుల్లో మాత్రమే దొరుకుతుంది. సో అండమాన్లోనే ఉంటాయి ఈ కర్రలు. ఇక్కడ నుంచి అసలు బయటకు కూడా పంపించారు. సో ఎంత బాగుంటుందంటే ఫినిషింగ్. మా చెల్లి వాళ్ళు కబోర్డ్స్ చేయించుకున్నారు. లుక్ మాత్రం చాలా అఫీషియల్గా వచ్చింది. డిఫరెంట్ అయితే నాకు అనిపించింది కొంచెం. సో దాంతో ఇక్కడ అన్ని వెరైటీస్ కర్ర ఐటమ్స్తో చేసి పెట్టారు. డిజైన్ సోఫాస్ కానీ, బొమ్మలు కానీ, దేవుడి విగ్రహాలు కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది నిజంగా. సో పాత అండమాన్ చరిత్ర కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది చాలా పాత కర్రల మిల్లు. ఇందులో ఏవైతే కొన్ని మిషన్స్ ఉన్నాయో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కూడా యూస్ చేసినవంట. సో అప్పుడు మన అండమాన్ ఎలా ఉండేది అనేది అక్కడ మనకి పైన ఫొటోస్లో చూపిస్తారు. ఈ మ్యూజియంలో చాలా చక్కని వస్తువులు చాలా చక్కగా వివరించి పెట్టారు. ఇక్కడ షిప్లో అడవి నుంచి కర్రలు ఎలా తీసుకొస్తారనేది చాలా బాగా చూపించారు. సో నేను మీకు లైవ్గానే చూపిస్తాను. కిందకి వెళ్ళాను పర్మిషన్ తీసుకొని, అసలు అందరికీ పంపించారు. బట్ ఇందులో మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని, కొంచెం రిస్క్ ఎందుకు పంపించారంటే పైనుంచి వర్క్ నడుస్తుంటుంది కదా, సో చెక్కలు ఏమైనా పైన పడతాయని చెప్పి అలో చెయ్యరు. బట్ మాకు తెలిసిన వాళ్ళు ఉండే వరకు వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళి దగ్గర నుంచి ఆ షిప్ నుంచి ఎలా ఈ కర్రలు, దుడ్డులు, పుష్ప భాషలో చెప్పాలంటే దుడ్డులు ఎలా వస్తాయి, ఎలా తీసుకొస్తారు అనేది మొత్తం చూపించారండి. దగ్గర నుంచి చూశాను, మీకు కూడా ఆ వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. సో ఇక్కడైతే చాలా బాగుంది మ్యూజియం. కర్రలతో చాలా రకాల వెరైటీస్ ఇక్కడ చేసి పెట్టారు. సో పైన ఫస్ట్ కర్ర కట్ చేసుకున్నాక ఇందాక నేను చూపించాను కదా, అక్కడికి వస్తాయి. అక్కడ చిన్న మిషన్ ద్వారా వీటిని తయారు చేసి పాలిష్ చేసి ఇలా షోరూంలో పెడతారు.
చాలా బాగున్నాయి అసలు, చాలా వెరైటీస్ ఉన్నాయి. కర్రతో ఇన్ని వెరైటీస్ కూడా చేయొచ్చా అని అక్కడ చూశాను నేను. ఇందులో పూజ రూమ్ మందిరాలు కూడా చేసి పెట్టారు. ఈ కర్ర దేవుడు విశ్వకర్మ భగవంతుని అయితే చాలా చక్కగా పెట్టారు. ఇక్కడే కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా ఈ కంపెనీలో అయితే విశ్వకర్మ దేవుడిని అయితే తప్పకుండా చూస్తాము. మన కర్రలకి దేవుడు విశ్వకర్మనే కదా, అందుకోసమే ఆయనని చాలా బాగా పూజ చేస్తారు ఇక్కడ. ఈ కర్ర కూడా చాలా గట్టిగా ఉంటుందంట, అంటే ఈక్వల్ టు ఇనుము అని అంటారు. మేకుతో కొడితే పోదు, మనకు కంపల్సరీ డ్రిల్లింగ్ మిషన్ ఉండాలని చెప్పి వాళ్ళు చెప్పారు, అంత స్ట్రాంగ్. కానీ ఓన్లీ అండమాన్ వరకే ఇది పరిమితము, అండమాన్ దాటైతే ఈ కర్ర అలౌ లేదు. సో అక్కడున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇదే కర్రనైతే యూస్ చేస్తారు. సో ఇది చాలా బాగుంటుందని కూడా వాళ్ళు అంటుంటారనమాట. అండమాన్ అంటే బీచ్లు, షిప్పులు ఇవే చూస్తాం మనము. ఇలాంటి ప్లేసులు చాలా తక్కువ మందికి తెలుసు, అందులో నేను కూడా ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం చాలా హ్యాపీ అనిపించింది, చాలా విషయాలు కూడా తెలుసుకున్నాను. ఇంక ఇది కర్రల్ని ఎలా కట్ చేస్తారనేది ఎగ్జాంపుల్ కోసం ఇలా మ్యూజియంలో పెట్టారు మనకు ఐడియా కోసము. సో ఫొటోస్ పెట్టి వాటిని చాలా క్లియర్గా చక్కగా వివరించారు. నిజంగా చాలా నాలెడ్జ్ వస్తుందండి ఇలాంటి ప్లేసెస్కి వస్తే. నాకు కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టము. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చింది నన్ను ఇక్కడికి. పదక్క నీకు పెద్ద కర్ల మిల్లు చూపిస్తాను, చాలా బాగుంటుందండి. చక్కగా దగ్గర ఉండి అన్ని వివరించింది తనే. ఇంకా తెలిసిన వాళ్ళ ద్వారా కొన్ని ప్లేసెస్కి కూడా తీసుకుని వెళ్ళింది. ఎందుకంటే కొన్ని టూరిస్ట్ వాళ్ళకి అలా ఉండదు, లోపలికి వెళ్ళనివ్వరు. కానీ తను అడగడం వల్ల మమ్మల్ని కూడా లోపలికి పంపించారు. ఇంక ఇది వే టు బాంబ్ పిట్, అంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి జపాన్ వాళ్ళు అండమాన్ని కబ్జా చేసుకున్నారు. సో బ్రిటిష్ వాళ్ళు బాంబులు అవి వేశారు ఇక్కడ, దానివల్ల అక్కడ చాలా గొయ్యిగా అయిపోయింది. సో ఆ ప్లేస్ని అలా ఉంచారు. ఇంకా మెడికల్ అనేది ఇక్కడ ఎంప్లాయీస్కి ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే ఆ మెడికల్ యూస్ చేసుకుంటారు. ఇది కూడా జపానీస్ బంకర్, అంటే జపాన్ వాళ్ళు అప్పుడు ఇక్కడ దాక్కునేవారు బాంబులు వేసేటప్పుడు. సో లోపల వరకు అయితే వెళ్ళాను, ఇంకా లోపలికి వెళ్ళాలంటే చీకటిగా ఉంది, సో వెళ్ళలేదు.
బ్రిటిష్ వాళ్ళు బాంబులేస్తే ఇక్కడ దాక్కునేవారంట.
బట్ ఇదంతా దాక్కునే ప్లేసు. ఇప్పుడు లైట్స్ అవి పెట్టారు కొంచెం చూపించడానికి అన్నట్టుగా. ఇంక ఇదేమో ఈ చట్టం మిల్లు మెమోరియల్ అన్నమాట. సో ఇక్కడ ఒక మెమోరియల్గా పెట్టారు. సో పదండి ఇంకా పెద్ద సా మిల్ చూసేద్దాం లోపలికి వెళ్ళి. సో ఇవన్నీ కర్రలే ఉంటాయి, ఎటు చూసినా మనకి ఆ కర్రలే కనిపిస్తాయి. కర్రల్ని ఎంత చక్కగా కట్ చేసి దానికి ఒక ఆకారం ఇచ్చి ఎంత చక్కగా చేస్తున్నారో ఈ మిల్లుకి వచ్చైతే బాగా అర్థమైపోయింది. ఇక్కడ మనకి కర్రల గురించి డీటెయిల్స్ కూడా ఉంటాయి, అంటే ఎలా మనం దాన్ని క్వాలిటీ చెక్ చేయొచ్చు అన్నట్టుగా. వస్తూ వస్తూనే ఇక్కడ మనం విశ్వకర్మ దేవుడిని అయితే చూస్తాము. ఎంత బాగా అసలు పూజ చేసి పెట్టారో. రోజు ఇక్కడ పూజ చేసి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇక్కడంతా గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉంటారు. ఈ కర్ల మిల్ అయితే చాలా పెద్దగా ఉంది. వీడియోస్ అయితే మొత్తం తీసాను, బట్ అన్ని పెట్టలేను కదా, లెంతీ అయిపోతుంది. సో అందుకే కొన్ని కొన్ని క్లిప్స్ మీకు అర్థమయ్యేలా అయితే పెట్టాను.
సో ఈ కర్రలు అనేవి అడవి నుంచి షిప్లో వస్తాయంట. వాటిని సముద్రంలో నానబెడతారు. అలా వాటర్లో నానాక వాటిని క్రేన్ పెట్టి లాగి అప్పుడు కట్ చేస్తారు. నానితే ఏంటంటే పర్ఫెక్ట్గా కట్ అవుతుందంట. సో అది కూడా నేను మీకు దగ్గరుండి చూపిస్తాను, అవి ఎలా షిప్లో వస్తాయి సముద్రం నుంచి అనేది. నేను కిందకి వెళ్ళి చూశాను. అందరికీ పంపించరు, కానీ మేము రిక్వెస్ట్ చేస్తే మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళాము. సో అదైతే చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళాక అప్పుడు నాకు అర్థమైంది. ఇంకా రౌండ్ కర్రలను కూడా కట్ చేసేటప్పుడు వీడియో తీద్దామని వెళ్ళాను, కానీ వాళ్ళు లోపలికి వద్దన్నారు. ఆ మిషన్స్ కొంచెం డేంజర్గా ఉంటాయన్నారు. సో ఆ రౌండ్ని ఇలా బల్లలుగా కట్ చేశాక ఆ రోల్ పైన వేస్తారు. అది వేశాక ఇక్కడ ఒక ఇద్దరు పర్సన్స్ ఉంటారు. దాన్ని కరెక్ట్గా కొలుచుకొని మార్పింగ్ చేసి మళ్ళీ ఇలా బల్ల పైన వేస్తారు. సో అన్నీ ఈ మిషన్ల ద్వారానే నడుస్తుంది చక్కగా. సో ఇక్కడ ఒక పర్సన్ దాన్ని తీసుకొని ఇటు సైడ్ అటు సైడు కట్ అయిపోతాయండి. ఏవేవైతే వైట్ వైట్గా ఉన్నాయో అవి కట్ అయ్యి చక్కగా ఈక్వల్గా ఒక లెవెల్గా వస్తాయన్నమాట. నేను ఆయన్ని అడిగాను. సో అక్కడ సౌండింగ్ చాలా ఎక్కువ ఉంది, లేకపోతే అదే వాయిస్ పెట్టేసేదాన్ని. కిందంతా చెక్కలే ఉన్నాయి, ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాను, ఎక్కడ జారిపోతామని భయం కూడా వేసింది. ఇంకా ఈయనే అండి మేనేజర్ గారు. వెళ్ళగానే చక్కగా బ్లాక్ టీ ఇచ్చారు, చాలా బాగుంది తాగి. సో ఆయనే ఒక మనిషిని పెట్టి పంపించారు మాకు. కింద కూడా ఆ వీడియో తీస్తా అంటే పర్మిషన్ ఇచ్చారు. సో మొత్తం ఎలా ఉందంటే పుష్ప మూవీ చూసినట్టే అనిపించింది నాకు కిందకు వచ్చాక. కొంచెం అంత రూట్ అంతా బాగాలేదు, కానీ వీడియో కావాలంటే తప్పదు కదా. సో వెళ్ళి తీసాను. ఎంత బాగుంది అసలు. అలా వాటర్లో ఆ దుడ్డులు, పుష్ప మూవీనే కదండి గుర్తొస్తుంది. సో అలా ఆ అడవులు ఉన్నాయి కదా అండమాన్ అడవులు, అక్కడి నుంచి ఈ కర్రలు తీసుకొస్తారు. ఇలా షిప్లో తీసుకొస్తారనమాట. వాటికి షిప్లు ఉంటాయి, వాటిలో తీసుకొచ్చి ఇక్కడ నీళ్ళలో పడేస్తే అవి కొంచెం నానాక కట్ చేస్తారంట. అది ప్రాసెస్.
కిందకు వచ్చాకైతే ఒక బ్యూటిఫుల్ వ్యూ అయితే చూసాను. పక్కనే షిప్ యార్డ్ కూడా ఉంది, అందుకే పెద్ద పెద్ద షిప్పులు వస్తున్నాయి. సో చెన్నై నుంచి కలకత్తా నుంచి వచ్చే షిప్పులన్నీ పక్కన పెద్ద జట్టీకి వస్తాయి, దాన్నే చట్టం జట్టి అంటారు.
ఎర్రచందనం పుష్ప సినిమా చూడడానికి వచ్చినట్టుంది. అసలు ముందు ఏమనిపించలేదు, కానీ రిటర్న్ బ్యాక్కి వెళ్ళినప్పుడు మాత్రం పైన చూస్తే భయం వేసింది. ఏమైనా పైనుంచి పడితే నిజంగానే రిస్క్ అనిపించింది. సో వీడియో అయితే హ్యాపీగా తీసేసాను. హ్యాపీగా చక్కగా చాలా విషయాలు తెలుసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇది వచ్చేసి అండమాన్లో జట్టి షిప్ యార్డ్ అనమాట. దీన్ని చట్టం జట్టి అంటారు. సో పెద్ద పెద్ద షిప్పులు చెన్నై, కలకత్తా, వైజాగ్ నుంచి వచ్చే షిప్పులన్నీ ఇక్కడికే వస్తాయి. మేము ఫస్ట్ టైం అండమాన్ వచ్చినప్పుడు నేను షిప్కే వచ్చాను, ఇక్కడే దిగాను.
మొన్న హ్యావ్లాక్ వెళ్ళాను కదా, అది చిన్న చిన్న ఐలాండ్కి వెళ్ళే షిప్స్ అన్నీ అక్కడికి వస్తాయి అన్నమాట. ఇక్కడైతే పెద్ద పెద్ద షిప్లే వస్తాయి. సో ఈరోజు నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో పెట్టానని అనుకుంటున్నాను. ఏవైనా మంచి విషయాలు కనుక మీకు తెలియజేస్తుంటే, మీకు నచ్చుంటే వీడియోకైతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching. Bye all.